సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ జోరుగా కొనసాగుతుంది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో పోలింగ్ బూతుల వద్ద బారులు తీరి నిల్చున్నారు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఇప్పటి వరకు 4 విడతల్లో పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. ఏపీ అసెంబ్లీ సహా మొత్తం 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్ ప్రక్రియ ఈ నెల 13వ తేదీన పూర్తయింది. ఐదో విడత పోలింగ్ ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంకా 2 విడతల ఓటింగ్ మిగిలి ఉంది. ఈ నెల 26, జూన్ 1 తేదీల్లో చివరి 2 విడతల పోలింగ్ ముగుస్తుంది. 4వ తేదీన ఫలితాలు వెల్లడవుతాయి. దేశ ఆర్థిక రాజధాని బృహన్ Mumbai మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ ముమ్మరంగా కొనసాగుతుంది. పలువురు పారిశ్రామిక దిగ్గజాలు, Bollywood సెలబ్రిటీలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. క్యూలో నిల్చొని మరీ ఓటు వేస్తున్నారు. Bollywood నటుడు Akshay Kumar, నటి jahnvi kapoor తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని పిలుపునిచ్చారు. jahnvi kapoor ప్రస్తుతం తెలుగులో Jr NTR సరసన దేవర మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇదే ఆమెకు తొలి తెలుగు ఫిలిం. నటుడు ఫర్హాన్ అఖ్తర్, జోయా అఖ్తర్, పారిశ్రామికవేత్త అనిల్ అంబానీ ఓటు వేశారు.